హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం sukanya samrudhi yojana ఫామ్ నింపడం ఏ విధంగానో చూద్దాం. ముందుగా దీని ద్వారా వచ్చే బెనిఫిట్స్ చూసుకున్నట్టయితే మంత్లీ మనం 1000 పేమెంట్ చేయడం ద్వారా 1 ఇయర్కి 12,000 అవుతుంది. దానికి ఇంట్రెస్ట్ 520 రూపీస్ యాడ్ అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 24,000 అవుతుంది. మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ 1522 రూపాయలు యాడ్ అవుతాయి. ఈ విధంగా మనం ఇంట్రెస్ట్లన్నీ కలుపుకుంటూ వెళ్తే 15 ఇయర్స్ మనం ఈ అమౌంట్ 1000 రూపీస్ కట్టినట్టయితే 1,80,000 అవుతుంది. మళ్ళీ ఇంట్రెస్ట్లన్నీ కలుపుకున్నట్టయితే 3,39,947 అవుతుంది. ఈ 15 ఇయర్స్ కట్టిన అమౌంట్ అనేది మళ్ళీ 21 ఇయర్స్ వరకు మనకు అమౌంట్ అనేది పెరుగుతూ వెళ్తుంది, ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ వెళ్తుంది. టోటల్గా మనం ఈ స్కీమ్ ద్వారా 1000 రూపీస్ కట్టినట్టయితే 5,39,452 అమౌంట్ అనేది వస్తుంది. నెక్స్ట్ బెనిఫిట్, మనం మంత్లీ 5,000 పేమెంట్ చేసినట్టయితే ఈ స్క్రీన్లో చూపెట్టిన విధంగా ఇంట్రెస్ట్ యాడ్ అవ్వుకుంటూ వెళ్ళి మనం 20 ఇయర్స్ వాళ్ళకి 6 ఇయర్స్ నుండి స్టార్ట్ చేసి 20 ఇయర్స్ వరకు పేమెంట్ చేసినట్టయితే, అంటే 15 ఇయర్స్ మనం అమౌంట్ కట్టినట్టయితే మనకు 28,42,236 అమౌంట్ అనేది వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం sukanya samrudhi yojana ఫామ్ నింపడం ఎలానో చూద్దాం. దీన్ని మనం పోస్ట్ ఆఫీస్లో లేదా బ్యాంకులలో మనం అప్లై చేసుకోవచ్చు. ఈ ఫామ్ అనేది బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఒకే విధంగా ఉంటుంది. ఇది మనం నింపడం ఏ విధంగానో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇక్కడ బ్రాంచ్ నేమ్ రాయండి. ఇక్కడ పేరెంట్ నేమ్ రాయండి. మనం ఈ అకౌంట్ అనేది జాయింట్ ఖాతాగా ఓపెన్ చేయడం ఉంటుంది. పేరెంట్ నేమ్ కూడా ఇవ్వడం ఉంటుంది దీనిలో. ముందుగా ఇక్కడ పేరెంట్ నేమ్ రాయండి. నెక్స్ట్ ఇక్కడ చైల్డ్ నేమ్ రాయండి. ఇక్కడ అమౌంట్ మంత్లీ మీరు ఎంత చేయాలనుకుంటున్నారు, ఒకవేళ 1000 అయితే 1000 అని రాసి ఇక్కడ వర్డ్స్లో రాయాలి. Next name of account holder girl child, అంటే ఇక్కడ ఎవరైతే sukanya samrudhi yojana ఎవరికి చేయాలనుకుంటున్నారు, ఇది ఖచ్చితంగా గర్ల్కే చేయాలి, బాయ్కి చేయరాదు. Name of account holder girl child, మనం ఎవరి పేరు మీద చేయాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క నేమ్ని ఇక్కడ రాయండి. మీ పాప యొక్క నేమ్ అనేది ఇక్కడ రాయాలి. ఇక్కడ ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ రాయాలి. డేట్ ఆఫ్ బర్త్, చైల్డ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు ఇక్కడ రాయాలి. ముందుగా డేట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, డేట్ మంత్ ఇయర్ రాయాలి. నెక్స్ట్ ఇది వర్డ్స్లో రాయాలి. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ చైల్డ్ యొక్క బర్త్ సర్టిఫికేట్ డీటెయిల్స్ అనేటివి రాయాలి. ముందుగా బర్త్ సర్టిఫికేట్ పైన సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ అనేది ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ దగ్గర రాయండి. Next date of issue, birth certificate పైన ఇష్యూ డేట్ ఉంటుంది, ఆ డేట్ అనేది ఇక్కడ వేయండి. ఇష్యూ అథారిటీ అంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఎక్కడ నుండి తీసుకున్నారు అనేది ఇక్కడ రాయండి. నేమ్ ఆఫ్ పేరెంట్, పేరెంట్ యొక్క నేమ్ అనేది ఇక్కడ రాయండి. ID details, parent guardian, okay, ఇక్కడ ఐడి డీటెయిల్స్ అనేటివి రాయాలి. మీ యొక్క ఆధార్ కార్డ్ అయితే ఆధార్ కార్డ్ అని రాసి సర్టిఫికేట్ నెంబర్, ఆధార్ నెంబర్ రాయండి. డేట్ ఆఫ్ ఇష్యూడ్, అది ఎప్పుడు ఇష్యూ చేసిండ్రు అనేది రాయండి. ఇష్యూ అథారిటీ UIDAI అని రాయండి. అడ్రస్ ప్రజెంట్ అంటే పేరెంట్స్ యొక్క అడ్రస్ రాయండి. ముందు హౌస్ నెంబర్, తర్వాత విలేజ్, మండల్, డిస్టిక్ అనేటివి రాయండి. సేమ్ పర్మనెంట్ అడ్రస్ అంటే మళ్ళీ ఇదే అడ్రస్ మళ్ళీ రాయండి. ఒకవేళ మీరు పర్మనెంట్ అడ్రస్ వేరే ఉన్నట్టయితే ఇక్కడ వేరే అడ్రస్ రాయండి. Details of KYC document attached, ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది రాయండి. ఇక్కడ పేరెంట్ యొక్క సిగ్నేచర్ చేయాలి. ఇది ఆఫీస్ యూజ్, మనమేమో నింపడం ఉండదు. నెక్స్ట్ పేజీలో మనం పేరెంట్స్ యొక్క డీటెయిల్స్ అనేవి నింపడం ఉంటుంది. ముందుగా మీరు ఇక్కడ పబ్లిక్ are staff అనేది టిక్ మార్క్ చేయండి. మీరు ఒకవేళ ఇది అప్లై చేసిన దగ్గర మీరు స్టాఫ్గా వర్క్ చేస్తున్నట్టయితే స్టాఫ్ అని, లేదా పబ్లిక్ అని టిక్ మార్క్ చేయండి. ఇక్కడ మదర్ నేమ్ అనేది దానిపైన తీసుకుంటున్నాను. ఎగ్జాంపుల్గా మదర్ నేమ్ జంగిల్ లక్ష్మి అనుకుందాం. ఇక్కడ మిస్సెస్ అని టిక్ మార్క్ చేసి జంగిల్ లక్ష్మి అని రాసిన తర్వాత ఇక్కడ హస్బెండ్ నేమ్ అనేది రాయాలి. మిస్టర్ అని రాసి ఇక్కడ హస్బెండ్ నేమ్ శ్రావణ్ అనుకోండి. హస్బెండ్ నేమ్ శ్రావణ్ అని రాసాం. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, ఇది లక్ష్మి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ఇక్కడ జెండర్ అనేది సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ మదర్ మిడియన్ నేమ్ అంటే ఒకవేళ మిడిల్ నేమ్ ఉంటే రాయండి, లేదంటే ఇంటి పేరు ఒకటే ఉంటే అది ఒకటే రాసి పైన రాసినాం కదా ఇచ్చి పెట్టేయండి. ఇది యుఐడి అంటే ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మదర్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ రాయాలి. మ్యారీడ్ అని టిక్ మార్క్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ అడ్రస్ అనేది రాయాలి. పేరెంట్ యొక్క అడ్రస్ అనేది ఇక్కడ రాయాలి. హౌస్ నెంబర్, తర్వాత విలేజ్ నేమ్, ఒకవేళ స్ట్రీట్ అంటే స్ట్రీట్ రాయండి. నెక్స్ట్ సిటీ అంటే మండల్ రాయండి. ఇక్కడ పిన్ కోడ్, తెలంగాణ స్టేట్ అని రాయండి. మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ రాయాలి.
సేమ్ ఇదే అడ్రస్ మళ్ళీ ఇక్కడ రాయండి. సేమ్ అవే డీటెయిల్స్ ఉంటాయి. అవే మనం సేమ్ యాజ్ అని టిక్ మార్క్ పెట్టినా పర్లేదు. ఒకవేళ రాస్తా అనుకుంటే ఈ కింద కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ క్యాస్ట్ అనేది రాయాలి. మీకు మంత్లీ అమౌంట్ ఇన్కమ్. నెక్స్ట్ ఇక్కడ ఇన్కమ్ అనేది మనకు ఎంత వస్తుంది సంవత్సరానికి, అది ఇక్కడ మనం రాయాలి. 1 lakh వస్తుంది అనుకోండి, 1 lakh అని రాసి మంత్లీ ఆర్ యాన్యువల్లీ అనేది టిక్ మార్క్ చేయండి, యాన్యువల్లీ. ఓకే, ఇక్కడ వర్డ్స్లో రాయండి. నెక్స్ట్ రీజియన్, ఇక్కడ రీజియన్ అనేది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేది టిక్ మార్క్ చేయండి. హిందూ కాబట్టి హిందూ అని టిక్ మార్క్ చేయాలి. నెక్స్ట్ కేటగిరీ, ఓబీసీయా, ఎస్సీయా, ఎస్టీయా. ఓబీసీ అయితే ఓబీసీ, జనరల్ అయితే జనరల్, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ అని టిక్ మార్క్ చేయండి. ఓబీసీ కాబట్టి ఓబీసీ. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఇక్కడ మనం పైన ఎవరి పేరు అయితే ఇచ్చామో వాళ్ళు ఎంతవరకు స్టడీ చేశారనేది టిక్ మార్క్ చేయండి. నెక్స్ట్ ఆక్యుపేషన్, మీరు సాలరీయా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అనేది టిక్ మార్క్ చేయండి. ఒకవేళ ఈ డీటెయిల్స్ ఉన్నట్టయితే రాయండి, లేదంటే అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ మనం ఏ డాక్యుమెంట్ అనేది ప్రూఫ్గా పెట్టాము, sukanya samrudhi yojanaకి ఏ డాక్యుమెంట్స్ అనేది ప్రూఫ్గా పెట్టామో అవి ఇందులో టిక్ మార్క్ చేయండి. ఎగ్జాంపుల్ రేషన్ కార్డు, ఇక్కడ అంటే ఆధార్ ఉంటే ఆధార్ టిక్ మార్కు. నెక్స్ట్ ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి మీరు ప్రూఫ్గా పెట్టినట్టయితే ఓటర్ ఐడి కానీ అవి ఏవి అయితే ప్రూఫ్గా పెట్టారో అవన్నీ టిక్ మార్క్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ పేరెంట్స్ యొక్క సైన్ చేయడం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫామ్ ఇంతటితో complete. Please like and subscribe my channel.